జిల్లా అల్లాదుర్గ్ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో గుంజిల్లా మాస్టర్ పేరొందిన Ande Jeevan Rao super brain yoga కార్యక్రమం నిర్వహించారు. మెదక్ జిల్లా అల్లాదుర్గ్ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో గుంజిల్లా మాస్టర్ గా పేరొందిన రాష్ట్ర అవార్డు గ్రహీత Ande Jeevan Rao super brain yoga అనే అంశంపై కార్యశాల నిర్వహించారు. సూపర్ బ్రెయిన్ యోగా అనేది గుంజిళ్లకు మెరుగైన విధానమని, క్రమ పద్ధతిలో సూపర్ బ్రెయిన్ యోగాగా చేయడం ద్వారా జ్ఞాపక శక్తి పెరుగుతుందని తాజా పరిశోధనలు తెలియజేస్తున్నాయని ఆ పరిశోధన వివరాలను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా అందే జీవన్ రావు వివరించారు. క్రమ పద్ధతిలో సూపర్ బ్రెయిన్ యోగా చేయటం వలన విద్యార్థులలో జ్ఞానము, ఏకాగ్రత, గుర్తుంచుకోవటం, అభ్యాసనం, సమస్య పరిష్కారం, మెరుగైన శ్రద్ధ, సృజనాత్మకత, ఆసక్తి, మానసిక శక్తి, మానసిక సమతుల్యత, రోగ నిరోధక శక్తి మొదలైనవి పెంపొందించి ఆందోళన నుంచి ఉపశమనం కలుగుతుందని అందే జీవన్ రావు తెలిపారు. బహుళ ప్రయోజనాలున్న సూపర్ బ్రెయిన్ యోగా ఆరోగ్యవంతమైన మేధో సమాజ నిర్మాణానికి దోహదపడుతుందని అన్నారు. పాఠశాలలో సూపర్ బ్రెయిన్ యోగాను ప్రారంభించారు. ఈ కార్యశాలలో అల్దుర్గు బాలుర మరియు బాలికల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులు, ఉపాధ్యాయులు కూడా పాల్గొన్నారు.